ప్రదర్శనకి సిద్ధంగా వస్తున్నటువంటి గిత్తల జత ఐదవ జత శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో MKR BULLS మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
జతమ్మటి జత రెడీగా ఉండాలి.
వాడేట గురు ఏడ్రా గురు
జత కాడి ఇడవగానే జత రెడీగా ఉండాలి.
Okay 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 brother, pin చేస్తాను.
గురు
ఈ ప్రదర్శన కార్యక్రమానికి ట్రాక్టర్ సహాయకులు మొక్కపాటి హనుమంతరావు గారు అండ్ సన్స్.
రే ఇగో Bajireddy నాకు పొట్టలో దింగు
కమిటీ కుర్రోళ్ళు ఎక్కడున్నా రావాలి లోపలికి.
ఖాళీ
కమిటీ వారు ఎక్కడున్నా గ్రౌండ్ లోకి లోపలికి రావాలి.
రమేషా.
రారా?
జత
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఐదవ జత శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మహిళ త్రివేణి నాయుడు గారు MKR BULLS కావూరు లింగంగుంట్ల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఆరో జతగా అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో ముడియాల అక్కిరెడ్డి గారు కరాలపాడు పిడుగురాళ్ల మండలం పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి వెంటనే. కరాలపాడు జత.
ఓ
బండారు చంద్రయ్య గారిని, కుర్రా పెద్ద వెంకటేశ్వర్లు గారిని, కొల్లి సాంబయ్య గారిని, కొల్లి సత్యం గారిని, ఏదుల కోటేశ్వరరావు గారిని పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నా రావాలండి. గుది ఆంజనేయులు గారు, గుది ఆంజనేయులు గారు రావాలండి.
బాగానే
రాని రానిండి పెద్దలు రావాలండి త్వరగా. జతగట్టి రెడీగా ఉన్నాయి. మెమోంటో అందించి శాలువాతో ఘనంగా సత్కరించాలి జత యజమాని పెద్దల చేతుల మీదుగా. గుది అంజి గారు ఎస్ఓ. పసుపులేటి నరేంద్ర గారిని ఆహ్వానిస్తున్నారు రావాలండి. పసుపులేటి నరేంద్ర గారు వచ్చే జతకు రెడీగా ఉండాలండి.
ఇది రావడం
న్యూ కేటగిరీ భాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఈరోజు ఇరవై నిమిషాల టైము ప్రతి జతకు పన్నెండు క్వింటాల బండ, పద్నాలుగు క్వింటాల బండతో నలభై వేల రూపాయలతో నలభై వేల రూపాయలతో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రదర్శనలు. అదేవిధంగా రేపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సబ్ జూనియర్స్ విభాగానికి పద్నాలుగు క్వింటాల బండతో యాభై వేల రూపాయలు రేపు. పెద్దల పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
బాగా రైట్ అన్నా అని ఫోటో పెడతాను, ఫోటో
పిలిచి పెడతా పెడతా పో.
ఎప్పుడు ఇప్పుడు ఫోటో దానికి కాదు స్వామి, అలాగని డబ్బులు ఏమో కావాలి నేను
నేను మళ్ళీ
ఏంది
నీళ్ళ స్వామి.
నిలబట్లేదు.
ఉదయ వెంకటేశ్వర్లు గారు హైదరాబాద్ నుంచి ఇప్పుడే జన్మభూమి హరి. ఎస్ఓ గుది ఆంజనేయులు గారు ఎక్కడున్నా కోర్టులోకి రావాలండి త్వరగా. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముడియాల అక్కిరెడ్డి గారు కరాలపాడు రావాలి, కాడికట్టాలి. ముడియాల అక్కిరెడ్డి గారు కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా రావాలండి.
కావాలి కార్యకర్తలు వచ్చి ఆ తదుపరి వెంటనే ఏడవ జతగా తోట ధనుంజయ నాయుడు గారు అంచుల వారిపాలెం, ఎనిమిదవ జతగా నక్కా బలరామకృష్ణ యాదవ్ గారు అబ్బూరు సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా, తొమ్మిదవ జతగా R K bulls Vetapalem, R K bulls Vetapalem తొమ్మిదవ జత. పదవ జతగా ముక్కపాటి లింగయ్య చౌదరి గారు ఊటుకూరు నెల్లూరు జిల్లా, పదకొండవ జతగా పగడం పగడాల ఏడుకొండల గారు కొనతమాత్కూరు నందిగం మండలం ఎన్టీఆర్ జిల్లా. చెన్నాకొండలకు చేత ఉపయోగించాలండి. సురేష్ రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెన్నాకొండలకు చేత్తో ఉపయోగించాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మహిళా త్రివేణి నాయుడు గారు MKR BULLS కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఏడు క్వింటాల యాభై కేజీల నుంచి ఎనిమిది క్వింటాలు ఉంటుంది సుమారుగా. ఎనిమిది క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. తిరుగు
Hi hi brother hi. తొమ్మిదో కార్డు బ్రదర్.
ఆరో జత వారు బయలుదేరి రావాలి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో MKR BULLS మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? ఐదు నిమిషములున్నది, ఐదు నిమిషములున్నది. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. తోకలు టచ్ చేయకూడదండి, కమిటీ వాళ్ళు ఆపేస్తారు, ఆపేస్తారు. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషములున్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముడియాల అక్కిరెడ్డి గారు, కరాలపాడు రావాలండి, రావాలి జత. ముడియాల అక్కిరెడ్డి గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది.
ఆర్కే బుల్స్ ఉన్నాయి బ్రదర్ రెండు పళ్ళు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనకంజలో ఉన్నవి.
ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట తొంభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట తొంభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్లో వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు. జత రావాలి. రావండి జత కరాలపాడు రావాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జత రావాలి. సమయము పూర్తయినది. సమయము పూర్తయినది. రానియండి జత రానియండి. టేప్ తీసుకురావాలి. జత ప్రదర్శన జరుగుతున్నటువంటి సమయంలోనే రమ్మని చెప్పాం. రాత్రి డ్రా తీసే ముందే చెప్పాం. కాకా రవీంద్రబాబు గారు టేప్ తీసుకురావాలి. నడవయ్యా పిల్లట్లో సైదావాలి, స్పీడ్ నడవాలి.
టేప్ రావాలి, టేపు. గుది వెంకటేశ్వర్లు గారు. శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మహిళా త్రివేణి నాయుడు గారు, MKR BULLS, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల డెబ్బై అడుగులు. రెండు వేల ఏడు వందల డెబ్బై అడుగుల దూరాన్ని లాగి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కట్టాలి, కట్టాలి స్పీడ్గా. టెన్నిస్ ప్లేయర్ కారు జాగ్రత్త అయ్యా, టెన్నిస్ ప్లేయర్.
మిగతా బ్యాగుకి నీకు మనిషి కుర్చీలు ఇస్తారనుకున్నావు ఏంది?
నకాసా.